Hi friends, welcome back to my channel. మరో మంచి వీడియోతో వచ్చేసానండి. జుట్టు చాలా మందికి ఊడిపోతుందని చాలా మందికి సమస్య ఉంటుంది కదండి. అసలు జుట్టు పెరగకుండా అసలు ఎంతమందికి ఉంటుందో, అసలు జుట్టు ఊడిపోవడం వల్ల చాలామంది సఫర్ అవుతారు కదా. సో మంచి సొల్యూషన్ అండి జుట్టు ఊడకుండా ఉండడానికి. ఈ రెమెడీ ఏంటనేది మీకు వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా చేశాను ఏంటనేది స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుందండి, మొత్తము జుట్టు పొడవుగా ఒత్తుగా పెరుగుతుంది. సో మనకు కావాల్సింది రైస్ అండి. రైస్తో మనం ఏం చేస్తామో మీకు ముందు ముందు చూపిస్తానండి. అసలు నిజంగా మీరు నమ్మరు, చాలా బాగా ఒత్తుగా పెరుగుతుందండి. నాకైతే ప్రాబ్లం అంతా క్లియర్ అయిపోయింది ఈ Shampoo వాడడం వల్ల. గంజి Shampoo అండి. గంజి Shampoo వాడడం వల్ల రైస్ మొత్తం జుట్టు మొత్తం ఈ రైస్ వల్లనే మనకి మంచి బెనిఫిట్స్ అయితే ఇస్తుంది. రైస్ వచ్చేసి మీరు రేషన్ అయినా తీసుకోవచ్చు, ఏ రైస్ అయినా తీసుకోవచ్చు అండి. మీరు ఇంట్లో ఏ రైస్ యూజ్ చేస్తారో ఆ రైస్తో మీరు ఉడికించుకోవచ్చు ఇది. సో కొన్ని వాటర్ పోసి కొన్ని రైస్ తీసుకున్నానండి. ఒక 2-3 స్పూన్స్ రైస్ తీసుకున్నాను. మీరు ఇంట్లో ఉన్న రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు అండి, ప్రాబ్లం ఏం లేదు, దాంతో ఇంకా బాగా వస్తుంది. సో మనము దీన్ని ఉడికించుకోవాలి. దీన్ని గ్యాస్ ఫ్లేమ్ పెట్టి కొంచెం మీడియంలోనే ఉంచి ఉడికించుకోవాలండి. మనం రైస్ ఎలా ఉడికించుకుంటామో, మనకి నార్మల్గా డైలీ తినే రైస్ ఎలా ఉడికించుకుంటామో అలా ఉడికించుకోవాలి. కొన్ని వాటర్ ఎక్కువ పోసుకోవాలి మనము. అది ఉడికించుకొని మనకి దీంట్లో ఉన్న గంజి అవసరం అండి. చాలా మంచిగా హెయిర్ అయితే కంట్రోల్ అవుతుందండి, చాలా బాగా ఊడకుండా ఉంటుంది, ఒత్తుగా పెరగడానికి హెల్ప్ అవుతుందండి. నా జుట్టు అయితే అసలు ఎన్ని షాంపూస్ యూజ్ చేసినా, ఏ ఆయిల్ పెట్టుకున్నా అసలు ఎందుకో తెలియదండి, జుట్టు బాగా రాలిపోయేది. సో ఇది నేను ఒకసారి ట్రై చేద్దాము, చూద్దాము ఎలా ఉంటుందో, ఎన్నో ట్రై చేశాను. సో ఇది ట్రై చేయడం వల్ల తప్పే ఉందన్నట్టు నేను ట్రై చేశానండి. నాకైతే మంచి రిజల్ట్ వచ్చిందండి. సో మీకు కూడా నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని చూపిస్తున్నానండి. ఖచ్చితంగా అయితే నాకు హెయిర్ ఫాల్ కంట్రోల్ అయింది, జుట్టు బాగానే పెరుగుతుంది ఒత్తుగా. అసలు హెయిర్ అయితే 1-2 ఊడడము అది కామన్ అండి. సో ఒకప్పుడు అయితే నాదైతే ఇట్లా కోమ్ చేస్తూ ఉంటే కోమ్ నిండాకొచ్చేది. సో ఇప్పుడు అలాంటి సమస్య ఏం లేదండి. సో మీకు కూడా హెల్ప్ అవుతుంది అన్నట్టు నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే తప్పకుండా యూజ్ చేయండి. ఎవరికైతే హెయిర్ ఫాల్ ఉందో వాళ్ళైతే కంపల్సరీ యూజ్ చేసి చూడండి. ఎందుకంటే మీకు తెలుస్తుంది కదా, ఎన్నో చేసి విసిగిపోయి ఉంటారు ఈ జుట్టు రాలడం వల్ల. ఆ షాంపూలు, ఈ షాంపూలు, ఎన్నో ఆయిల్స్ ఇలాంటివన్నీ చేసి ఉంటారు కదా. ఒక్కసారి ఇది మీరు చేసి చూడండి. చూసారు కదండి, ఇది ఉడికించుకున్నానండి నేను. ఇప్పుడు స్ట్రెయిన్ చేసుకుందాము. ఒక 10 మినిట్స్లోనే ఉడుకుతుందండి. మనకి కావాల్సింది గంజి కాబట్టి ఇది నైట్ మనకి చల్లారిపోవాలండి, మొత్తం చల్లగైపోవాలి. చల్లగైపోయిన తర్వాతనే తిక్కుగా అవుతుంది అది. సో మరీ అంత వాటర్ లాగా ఉండొద్దు, మరీ అంత తిక్కుగా ఉండొద్దు, మీడియం లాగా ఉండాలి. సో మీకు మార్నింగ్ చేసుకొని హెయిర్కి అప్లై చేసుకునేంత టైం లేకపోతే నైటే చేసి మీరు పెట్టుకోవచ్చండి. మరీ ఎక్కువ రోజులు ఉంచొద్దు, అంత పనికి రాదు అది.
ఓన్లీ నైట్ మీరు అన్నం వండుకొని గంజి తీసి పక్కన పెట్టేసుకొని మార్నింగ్ మీరు యూజ్ చేసుకోవచ్చు. సో దీంట్లో వచ్చేసి నేను shampoo యూజ్ చేస్తున్నానండి. మీరు ఏ shampoo అయినా వాడేది, మీరు ఇంట్లో ఏ shampoo అయితే డైలీ యూజ్ చేస్తారో ఆ shampoo మీరు ఈ గంజిలో యూజ్ చేయొచ్చండి. సో నేను వాడే shampoo నేను ఇంట్లో యూజ్ చేస్తున్నాను. సో మీరు ఎన్ని యూజ్ చేస్తారో 2, 1, మీరు ఎన్ని యూజ్ చేస్తే అన్నీ దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే వీక్లీ 2 టైమ్ తలస్నానం చేస్తారో, ఎప్పుడు చేస్తారో అప్పుడు మనం ఇది హెయిర్కి అప్లై చేసుకొని హెయిర్ వాష్ చేసుకోవచ్చండి. మనకి ఉట్టి shampoo కాకుండా ఈ గంజితోని మనం ఈ shampoo చేసుకోవడం వల్ల హెయిర్ చాలా స్ట్రాంగ్గా అవుతుంది, హెయిర్ ఊడకుండా ఒత్తుగా పెరుగుతుందండి. సో నేనైతే ఇదే యూజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, మీకు కూడా హెల్ప్ అవుతుంది అన్నట్టే చూపిస్తున్నాను. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఎన్నో చేసి విసిగిపోయి ఉంటారు, ఇది ఒక్కటి కూడా చేసి చూడండి. మేబీ దీనివల్ల మీ హెయిర్ కంట్రోల్ అవ్వచ్చు, హెయిర్ ఫాల్ తగ్గే ఛాన్సెస్ ఉండొచ్చు. తప్పకుండా యూజ్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తెలియని వాళ్ళ కోసానికి హెల్ప్ అవుతుంది, కొంచెం షేర్ చేయండి. మన ఛానల్లో బ్యూటీకి కోసం కూడా చాలా టిప్స్ చెప్పానండి, బ్యూటీ, హెయిర్ అన్నీ ఉన్నాయి. ఒక్కసారి మన ఛానల్లో వెళ్ళి చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని చివరి వరకు చూసినందుకు చాలా thank you అండి. అసలు మన ఛానల్లో ఎన్ని వీడియోస్ ఉన్నాయో ఒక్కసారి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్, మీకు హెల్ప్ అవుతుంది. సో ఈ వీడియో అయితే ఖచ్చితంగా మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. నేనైతే ఇదే Shampooతో తల స్నానం చేస్తాను, మీకు కూడా హెల్ప్ అవుతుందని చేసి చూపిస్తున్నాను. తప్పకుండా యూజ్ చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.